మన పూర్ణిమలో కళ్యాణం కమనీయం సేల్స్. ప్రతి పదిహేను వేల రూపాయల కొనుగోలుపై కంచి కాటన్ శారీ ఉచితం.
Welcome to iDream. నేను ఉదయశ్రీ. జెన్ జీ వాళ్ళు ఎక్కువగా సింగిల్గా ఉండడానికి ఇష్టపడుతున్నారు, పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడట్లేదు. ఎందుకు అడిగి తెలుసుకుందాం. మనతో ఉన్నారు గణేష్ మందాడి గారు, emotional intelligence expert and relationship coach. మాట్లాడదాం. నమస్తే సార్, welcome to.
నమస్కారం అండి.
Okay sir, మారుతున్న కాలాన్ని బట్టి మనుషులు మారుతూ ఉన్నారు, మనము మారాలి అంటారు, అది ఓకే.
కరెక్ట్.
కానీ పెళ్లి కాని వాళ్ళు ఇప్పుడు ఎవరైనా పెళ్లి చేసుకోరా బాబు, పెళ్లి చేసుకోరా అమ్మా అంటే లేదు లేదు నేను పెళ్లి చేసుకోను, I love to be single అని అనమాట, నా ఫ్రీడమ్ పోతుంది అని అంటున్నారు.
కరెక్ట్.
అంటే పెళ్లి చేసుకోవడం మంచిదంటారా? కాలానుగుణంగా మనం కూడా మారాలి, పెళ్లి చేసుకోకపోవడమే మంచిదంటారా?
యా ఉదయశ్రీ గారు, చాలా ఇంపార్టెంట్ అండ్ హాట్ క్వశ్చన్ అండి. ఈ ప- ఈ మధ్య జెన్జీ వాళ్ళు, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బిలో ఉన్న వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళందరికీ కూడా ఈ వీడియో చాలా ఇంపార్టెంట్. ఈ వీడియోని చివరి వరకు చూసి, మీ- ఇది it's a personal choice. పెళ్లి చేసుకోవాలా చేసుకోవద్దు అనేది completely personal choice and it is your decision, you take the decision. కాకపోతే ఆ డెసిషన్ తీసుకునే ముందు క్లారిటీ ఉండాలి మీకు. Clarity is power. ఇంకా చెప్పాలంటే clarity is super power. Awareness ఉండాలి, కంప్లీట్ అవగాహన ఉండాలి. పెళ్ళి ఎందుకు చేసుకోవాలి, ఎందుకు చేసుకోకూడదు అని కంప్లీట్ అవేర్నెస్ ఉండాలి. సో ఈ వీడియోలో మాట్లాడుకునే రీజన్స్, పెళ్ళి ఎందుకు చేసుకోవాలన్న దాని గురించి మాట్లాడదాం. పెళ్లి చేసుకుంటే ఇంపాక్ట్, చేసుకోకుంటే ఇంపాక్ట్ గురించి మనం మాట్లాడదాం. End of the day me freedom అపహరించట్లేదు, మీ చాయిసే. పెళ్లి చేసుకోవాలా చేసుకోవద్దా అనేది అబ్సల్యూట్లీ మీ చాయిస్. జెన్జీ వాళ్ళకి చెప్పేది, పెళ్లి చేసుకోబోయే వాళ్ళకి చెప్పేది. సో ఇక్కడండి యాక్చువల్గా ప్రతి జనరేషన్లో ఉండేదండి పెళ్లి చేసుకో. ఇప్పుడు జెన్జీ అనే కాదు, ఒకప్పుడు సోషల్ మీడియా ఉండేది కాదు, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఉండేవాదు ఉండేది కాదు, కొంచెం గ్యాప్ ఉండేది బాగా, కమ్యూనికేషన్లో టెక్నాలజీలో గ్యాప్లు ఉండేది ఉండేది ఇప్పుడు వంద సంవత్సరాల కిందకి వెళ్ళినా, రెండు వందల సంవత్సరాల కిందకి వెళ్ళినా నేను పెళ్లి చేసుకుని అనే వాళ్ళు చాలా మంది ఉండేవాళ్ళు. అందులో టీనేజర్స్లో బి బిలో ట్వంటీ ఇయర్స్ ఉన్న వాళ్ళు, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉన్న వాళ్ళు చాలా మంది అనేవాళ్ళు. కానీ విచిత్రం ఏంటంటే ఇక్కడ నేను పెళ్లి చేసుకున్న అన్న వాళ్ళు అన్న వాళ్ళందరూ కూడా నైంటీ నైన్ పర్సెంట్ పెళ్లి చేసుకున్నారండి. కాకపోతే కొంచెం డిలే అయింది. నేను పెళ్ళే చేసుకొని పెళ్ళే చేసుకొని అన్నారు కదా, వాళ్ళందరూ కూడా ట్వంటీస్లో కాకుండా థర్టీస్లో చేసుకున్నారు, థర్టీస్లో కాకుండా ఫార్టీస్లో చేసుకున్నారు, కానీ పెళ్లి మాత్రం చేసుకున్నారు. ఇది మన దేశంలోనే కాదు, అన్ని దేశాలలో అలాగే ఉంది. ఇంకా చెప్పాలంటే ఇప్పుడు వెస్ట్రన్ కంట్రీస్లో డివోర్సెస్ అనేది హై రేట్ ఉంటుందండి, సెవెంటీ పర్సెంట్ ఉంటుంది డివోర్స్ రేట్. అక్కడ కూడా మళ్ళీ పెళ్ళిలే చేసుకుంటారు. మీరు ఇంతకుముందు ఇప్పుడు ఈ మధ్యకాలంలో రిలేషన్ లివింగ్ రిలేషన్షిప్ అనేది ఒకటి కొత్త ట్రెండ్ స్టార్ట్ అయింది కదండి. యాక్చువల్గా ఇట్స్ ట్రెండ్ అయిపోయింది ఆబ్వియస్గా.
అవును అవును.
ఇప్పుడు చేంజ్ అనేది ఇన్ఎవిటబుల్ మీరు అన్నారు, మారుతున్న కాలం అంటున్నారు, మారుతున్నాయి, చాలా చాలా వస్తున్నాయి కొత్తగా. ఆ, ఇవన్నీ లివింగ్ రిలేషన్షిప్ అనేది కొత్త న్యూ ఉంటుంది. ఇది వెస్ట్రన్ కంట్రీస్లో ఎప్పటి నుంచో ఉంది, అయినా కానీ వాళ్ళు కూడా దాన్ని పక్కన పెట్టి పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. సో ఎందుకు చేసుకుంటున్నారో ఆలోచించాలి. పెళ్లిలో కొన్ని ఫైవ్ రీజన్స్ ఉన్నాయండి, మేజర్ రీజన్స్. ఆ రీజన్స్ మాట్లాడు, పెళ్ళి ఎందుకు చేసుకోవాలనేది, పెళ్లి చేసుకోకుండా వాటిని ఎలా కోల్పోతాము, ఎంతవరకు కోల్పోతాము, దాన్ని ఎంతవరకు మన లైఫ్ని నిర్దేశిస్తుంది, మనకి ఎంతవరకు మనకు మేలు చేస్తుంది, సపోర్ట్ చేస్తుంది అనేది అది మీకే ఆ, వదిలేస్తున్నాను. అంటే you take a clarity తోటి మీరు డిసిషన్ తీసుకోండి, చేసుకోవాలా చేసుకోవాలా చేసుకోవద్దా అనేది. రిపీటెడ్, పెళ్లి చేసుకోవాలా చేసుకోవద్దా అనేది హండ్రెడ్ పర్సెంట్ మీ ఓన్ ఆటోనమస్, మీ ఓన్ డెసిషనే. సో ఇక్కడ ఫస్ట్ పెళ్లి చేసుకోవడానికి రీజన్ అండి ఫిజికల్ నీడ్స్ అండి. ఫిజికల్ నీడ్స్ ఫిజికల్ నీడ్స్ అంటే లైక్ లైక్ నో ఇంటిమేసీ కావచ్చు, ఫిజికల్ ఇంటిమేసీ కావచ్చు, లైక్ షేరింగ్ ఫిజికల్ కంఫర్ట్స్ కావచ్చు, అండ్ అవైలబుల్ ఫిజికల్ సెక్యూరిటీ కావచ్చు, పెళ్లి ద్వారా వస్తుంటాయి. లివింగ్ రిలేషన్షిప్ లో కూడా ఉన్నాయి కదా ఫిజికల్ ఇంటిమేసీ, ఇవన్నీ ఉన్నాయి కదా.
అవును.
పెళ్లి ఎందుకు చేసుకోవాలని చాలా మంది క్వశ్చన్స్ అడుగుతారు. సో దీంట్లో కూడా ఈవెన్ ఫిజికల్ నీడ్స్లో కూడా డెప్త్కి వెళ్తండి. లివింగ్ రిలేషన్షిప్కి మ్యారేజ్కి that's a huge difference అండి. నక్కకు నాగలోకానికి అంత డిఫరెన్స్ ఉంది. ఎలా అంటే I always as a coach, relationship కోచ్గా నా దగ్గరకు వస్తారు లివింగ్ రిలేషన్షిప్ ఉన్న వాళ్ళు, మేము పెళ్లి చేసుకోవద్దు అనుకుంటున్నామండి, కానీ మాకు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, పెళ్లిలో వచ్చే ప్రాబ్లమ్స్ కంటే మాకే ఎక్కువ వస్తున్నాయి ప్రాబ్లమ్స్ అని వస్తున్నారు. వస్తాయి ప్రాబ్లమ్స్. ఎందుకు వస్తాయి అంటే అక్కడ బాండింగ్ అనేది చాలా వీక్ ఉంటుంది. లివింగ్ రిలేషన్షిప్లో చాలా వీక్ ఉంటుంది బాండ్. ఇప్పుడే ఎనీ టైం ఎనీ సెకండ్ అయిపోతుంది, ఎలాంటి ఆలోచన లేకుండా. ఎందుకంటే అక్కడ బైండింగ్ లేదు, బాండింగ్ లేదు. ఇప్పుడు ఎలా అంటే living relationship is like a tent అంటే ఒక టెంపరీ గుడారం లాంటిది. అండ్ మ్యారేజ్ అనేది ఒక కాంక్రీట్ ఇల్లు లాంటిది, హాట్ సాలిడ్ ఇల్లు లాంటిది. ఇప్పుడు గాలి, వాన, అడ్వర్స్ క్లైమేటిక్ కండిషన్స్లో గుడారం నిలదొక్కుతుందండి అది? Can it sustain, survive? Tent అనేది సర్వైవ్ కాదు. గాలి వచ్చినా వాన వచ్చినా అది కొట్టుకుపోతుంది, it not sustain. కానీ అదే ఒక కాంక్రీట్ ఇల్లు, ఎంత వాన వచ్చినా, ఎంత గాలి వచ్చినా, వడగాల్పులు వచ్చినా అది నిలుస్తుంది స్ట్రాంగ్గా, హార్డ్ సాలిడ్గా. That's a difference between living relationship and marriage. మ్యారేజ్లో డీప్ ఫౌండేషన్ గట్టిగా ఉంటుందండి, చాలా గట్టిగా ఉంటుంది. ఎంట్రీ బ్యారియర్ ఉంటుంది, ఎగ్జిట్ బ్యారియర్ ఉంటుంది. ఈ బ్యారియర్స్ అనేది నెగిటివ్గా చూడకండి. Entry empowerment and exit empowerment. నేను ఎప్పుడు బ్యారియర్ని ఎంపవర్మెంట్గా పాజిటివ్గా చూస్తాను. సో డిఫరెన్స్ అనేది చాలా ఉంటుంది. సో లైఫ్లో కూడా చాలా స్ట్రగుల్స్ వస్తాయి. ఇప్పుడు వాన వచ్చినట్టు, వడగాల్పులు వచ్చినట్టు, ఎండ వాన, ఎక్స్ట్రీమ్ వెదర్స్ ఉన్నట్టు లైఫ్లో కూడా అన్నీ మన మీద నుంచి వెళ్తాయండి లైఫ్లో. అంటే పెళ్లి చేసుకున్నా చేసుకోకపోయినా ఈ స్ట్రగుల్స్ అనేది అందరికి ఉంటాయి. ఇప్పుడు బయట వాన కొట్టినా, ఎండ కొట్టినా, టెంపరేచర్ చేంజెస్ అయినా పెళ్లి చేసుకున్న వాళ్ళకు చేసుకున్న వాళ్ళకి అందరికీ కామన్ ఎలా ఉన్నాయో ఇక్కడ కూడా అందరికీ కామన్ ఫినాన్షియల్ క్రైసిస్ అని పెళ్లి చేసుకోని వాళ్ళకు కూడా ఉంటాయి, చేసుకున్న వాళ్ళకు కూడా ఉంటాయి. ఇమోషనల్ రోలర్ కోస్టర్ అనేది వాళ్ళకు ఉంటుంది, వీళ్ళకు ఉంటుంది. సో లైఫ్లో పెళ్ళి ఒకటే కాదండి, పెళ్ళి అనేది ఒక just part of our life. But అది కాకుండా నైంటీ ఫైవ్ పర్సెంట్ పెళ్ళి only five percent in the life నన్ను అడిగితే. And ninety five percent are the common sufferings, common ఏమంటారు ఫుల్ఫిల్మెంట్స్, కామన్ పర్సూట్స్ అంటా నేను. సో అవన్నిటికీ పెళ్ళి అనేది ఒక షీల్డ్ లా ఉంటుందండి. ఒక యాంటీవైరస్ ఎలా ఉంటుంది, ఒక షీల్డ్ లాగా, ఒక కవచం లాగా పనిచేస్తుంది. సో ఫిజికల్ నీడ్స్లో హార్ట్ సాలిడ్గా అన్ని సీజన్స్ తట్టుకునేది శక్తిని, షీల్డ్ని మ్యారేజ్ ఇస్తుంది. రెండోది వచ్చేసి ఇమోషనల్ నీడ్స్. ఇప్పుడు అదే ఆ, రెండో కారణం. ఇప్పుడు పెళ్లి కాలేదు, లివింగ్ రిలేషన్షిప్లు ఉన్నాము, లేదా లివింగ్ రిలేషన్షిప్ కూడా లేము, పెళ్లి చేసుకోవట్లేదు. ఇమోషనల్ నీడ్స్ అనేది పెళ్లిలో ఒక లైఫ్ పార్ట్నర్ దగ్గర వచ్చిన ఆ బాండ్ కానీ, ఆ ఇమోషనల్ ఫుల్ఫిల్మెంట్ నీడ్స్ కానీ ఎక్కడ రావండి. ఎందుకంటే మన సంతోషాన్ని కానీ సుఖ సంతోషాలను పంచుకోవాలంటే ఫస్ట్ లైఫ్ పార్ట్నర్ తోటే పంచుకుంటాం ని- నిలకడగా. అలాగే కష్ట నష్టాలు వచ్చినప్పుడు కూడా పంచుకునేది, సుఖాన్ని ఎలా పంచుకుంటారు, కష్ట నష్టాలు కూడా లైఫ్ పార్ట్నరే పంచుకుంటుంది. అలాగే నువ్వు అంటే ఎంపతి, సింపతి, తన వెనకాల భుజం మీద చేసి నడిపించేది, ఒకరినొకరు నడిపించుకుంటూ వెళ్తారు. Emotional needs twenty four by seven, three sixty five days throughout the life time జీవిత భాగస్వామి మీకు ఎమోషనల్ సపోర్ట్ ఇస్తారు. ఇంకా చెప్పాలంటే అండి, పిల్లలు పుట్టాక, పేరెంట్స్ అయ్యాక కూడా పిల్లలు కూడా వాళ్ళు వదిలేసి వెళ్తారు.
మ్మ్.
మన తల్లిదండ్రులు కూడా they live early.
మ్మ్.
అంటే మనకంటే ఒక కనీసం నలభై సంవత్సరాలు ముందు వెళ్ళిపోతారు వాళ్ళు. ప్రతి ఒక్కరికి అది this is inevitable.
మ్మ్. అవును.
మీ పిల్లలకు this is there, ఇది మన చేతిలో లేదు.
మ్మ్.
తల్లిదండ్రులు ముందు వెళ్ళిపోతారు, మన పిల్లలు కూడా పెరిగి పెద్దగా అయ్యి వాళ్ళు ఉద్యోగాలకు చేసిన ప్రొఫెషనల్గా వాళ్ళు దూరం వెళ్ళిపోతారు.
మ్మ్.
లాస్ట్కి ఉండేది ఎవరు? ఫ్రెండ్స్ ఎవరు ఉండరు మన దగ్గర. సో ఇమోషనల్ సపోర్ట్ అనేది, ఫిజికల్ నీడ్స్, ఇమోషనల్ నీడ్స్ అనేది ఓన్లీ లైఫ్ పార్ట్నర్ ద్వారానే ఫుల్ఫిల్ అవుతుంది.
మ్మ్. మ్మ్.
మూడోది వచ్చేసి ఫినాన్షియల్ నీడ్స్ అండి. ఇప్పుడు ఈ మధ్యకాలంలో చూస్తున్నాం, ఒకప్పుడు ఒక్కరు సంపాదించే వాళ్ళు హ్యాపీగా గడిచేది.
మ్మ్. మ్మ్.
ఎప్పుడంటే అప్పుడు సోషల్ మీడియా లేదు, కంపారిజన్ లేదు, లావిష్ స్పెండింగ్ లేదు, లైఫ్ స్టైల్ కంపారిజన్ లేవు.
మ్మ్.
ఇక్కడ వెకేషన్స్ వెళ్ళడము, ట్రిప్స్కి వెళ్ళడము, లేకుంటే లగ్జరీ కంఫర్ట్స్, బ్రాండ్ ఇవన్నీ తక్కువ ఉండేవి. అంటే అప్పుడు మనకేంటంటే నీడ్స్ తక్కువ ఉండే.
మ్మ్.
ఇప్పుడు నీడ్స్ బాగా పెరిగాయి. మన నీడ్స్ కాదు అది, societal status related social compassion needs చాలా పెరిగాయి.
మ్మ్. మ్మ్. మ్మ్.
అంతేకాదు క్వాలిటీ ఎడ్యుకేషన్ పిల్లలకి, quality food, health, everything is expensive. ఇల్లు కొనాలన్నా ఏదానికన్నా ఒక్కరి సంపాదన సరిపోదు, ఇద్దరు సంపాదన మస్ట్.
మ్మ్. మ్మ్.
సో మీరు మ్యారేజ్ చేసుకోకుంటే you can't even afford a house.
Hmm.
I'm telling, జెన్జీకి చెప్తున్నాను, ఈ రియల్ ఎస్టేట్ కాస్ట్ ఎంత పెరిగింది, ఏదైనా సరే ఫినాన్షియల్ సస్టైనబిలిటీ కూడా, ఫినాన్షియల్ నీడ్స్ కూడా భార్యాభర్తలు ఇద్దరు మ్యారేజ్ అయ్యి ఇద్దరు బాండింగ్ కరెక్ట్ ఉంటేనే they can fast track their goals, they can lead a quality life.
Okay.
ఆరోగ్యంగా ఉండొచ్చు, అన్ని ఫుల్ఫిల్ చేసుకోవచ్చు Financial needs.
మ్మ్. Okay.
And అంతేకాదు ఫినాన్షియల్స్లో కూడా రోలర్ కోస్టర్ ఉంటుంది. వానాకాలం ఎండాకాలం ఉన్నట్టు మనం ఎంత సంపాదించినా, ఇప్పుడు అనిల్ అంబానీ, ముఖేష్ అంబానీ, ముఖేష్ అంబానీకు అది అనిల్ అంబానీ తమ్ముడు చిన్న ఆయన, అన్ని వేల కోట్లు ఉన్నాయన కూడా మళ్ళీ ఆయన ఫినాన్షియల్ డిజాస్టర్ అయిన.
మ్మ్. అవును. అవును.
అమితాబ్ బచ్చన్ ఏబీసీఎల్ నైంటీ ఎయిట్లో కూడా అతను కూడా కొలాప్స్ అయ్యాడు.
అవును. అవును.
సో ప్రతి మనిషికి ఎంత పెద్ద గొప్ప వ్యక్తికైనా ఫినాన్షియల్ రోలర్ కోస్టర్ ఉంటుంది.
మ్మ్. మ్మ్.
అలాంటి టైంలో లైఫ్ పార్ట్నర్ అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
సొంత తోబుట్టు, అమ్మ నాన్న ఉంటారా ఉంటారా తెలియదు, తోబుట్టులు మనకు సపోర్ట్ చేయరు, వాళ్ళ ఫ్యామిలీస్ వాళ్ళకు ఉంటాయి.
మ్మ్. మ్మ్.
మన పిల్లలు కూడా ఈ రోజుల్లో చూడండి, ఎంత మంచి పెంచినా, పిల్లలు ఎంత మంచి పెంచినా వాళ్ళు కూడా ఓవర్సీస్లో ఉంటారు, వాళ్ళు ఓల్డ్ ఏజ్ రూమ్లోకి వెళ్తున్నారు.
మ్మ్.
There is no difference between old age and orphanage. చెప్పాలంటే డిఫరెన్స్ ఏంటంటే ఓల్డ్ ఏజ్ రూమ్స్ అనేది కొంచెం కంఫర్ట్స్ ఉంటాయి, ఆర్ఫనేజ్లో కంఫర్ట్స్ ఉంటాయి, బట్ ఇమోషనల్గా the miss missing అనేది సేమ్ ఉంటుంది.
మ్మ్. మ్మ్. ఓకే.
సో అది చాలా ఇంపార్టెంట్. అండ్ ఫో ఫోర్త్ వచ్చేసి ఇక్కడ స్పిరిచువల్ నీడ్స్ అండి.
మ్మ్. మ్మ్.
స్పిరిచువల్ నీడ్స్ అంటే మామూలుగా ఎంత మెటీరియలిస్ట్ ఉన్నా ప్రతి మనిషి జీవితంలో, పర్టికులర్ జెన్జీకి ఇప్పుడు అర్థం కాదు మీకు, కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలా, ఈ యంగ్ జనరేషన్ నేను చెప్పేది ఏంటంటే ఫస్ట్ టెన్ ఇయర్స్ లైఫ్లో టేస్ట్లు, హాబీస్, ప్రిఫరెన్స్, మనం వేసుకున్న బట్టలు, తినే క్యాండీస్, చాక్లెట్స్ అవన్నీ ఉంటాయి. Eleven to twenty years complete మారిపోతాయి. ఫస్ట్ టెన్ ఇయర్స్ ఉన్న టేస్ట్ ఉండవు.
మ్మ్.
అప్పుడు తిన్న తిండి తినం, బట్టలు వేసుకోము, మన హాబీస్, వే ఆఫ్ అన్నీ మారిపోతాయి, ఇంట్రెస్ట్ మారిపోతాయి. అలాగే ట్వంటీ నుంచి థర్టీ వరకు కూడా మళ్ళీ మారిపోతాయి, కొంచెం మెచ్యూర్డ్గా అవుతారు. థర్టీ నుంచి ఫార్టీకి బాగా మెచ్యూర్డ్ అవుతారు, they get balanced.
hmm.
So లైఫ్లో మీరు ఇప్పుడు యంగేజ్లో ఉన్నారు, మీరు ట్వంటీస్లో ఉంటారు, ఎర్లీ ట్వంటీస్లో ఉంటారో టీనేజ్లో ఉంటారో, ఇప్పుడున్న చేంజెస్, ప్రయారిటీస్ అన్నీ తారుమారైపోతాయి, మారిపోతాయి, ఇన్ఎవిటబుల్.
మ్మ్. మ్మ్. మ్మ్.
ఫైనల్గా దేవుని నమ్మని వాళ్ళు కూడా ఫార్టీస్కి వచ్చేసరికి స్పిరిచువాలిటీని చేంజ్ చేస్తారు, ఫుల్ఫిల్మెంట్, ఇన్నర్ పీస్ కోసం.
మ్మ్.
నేను ఏ మతం గురించో కులం గురించో చెప్పట్లేదు.
మ్మ్.
స్పిరిచువాలిటీ అనేది living in presence, Expressing gratitude for the higher source, ఒక పర్పస్తో జీవించడము, ఒక పర్పస్ డ్రివెన్ లైఫ్ని జీ లీడ్ చేయడము. That's different world altogether. ఇష్టం ఉన్నా లేకున్నా అందరూ అటువైపు వెళ్తారు. ఫార్టీ తర్వాత అండి, దేవునికి దే- మొక్కని వాళ్ళు, దీపం పెట్టని వాళ్ళు అన్నారు, గుళ్ళ చుట్టూ తిరుగుతారు. Forties fifteen this one more reason also. లైఫ్లో స్ట్రగుల్స్, సెట్ బ్యాక్స్ అన్నీ వస్తాయి. So they are compelled to move around. This is అంటే అంటే fun side, but serious note, spirituality అనేది ఇన్ఎవిటబుల్. ఏ మతమైనా సరే, మన హిందుత్వం అని, Christianity, I'm not getting any particular religion, but A religion అయినా స్పిరిచువాలిటీ అనేది inevitable.
ఓకే Okay
Last and most important అండి, సోషల్ సోషల్ నీడ్స్. సొసైటీలో కూడా మన దగ్గర ఎంత డబ్బులున్నా, ఎన్ని డబ్బులున్నా లెజిటిమేట్ అనేది పె- పెళ్లితోటే వస్తుంది. లేదు, నాకు పెళ్లి అవసరం లేదు, ఈవెన్ నేను పిల్లలను కూడా కంటాను, I can afford, I can do it అంటే, జస్ట్ ఇమాజిన్, పిల్లలకి ఒక ఫార్మల్ లెజిటిమేట్ పేరెంటల్ క్రెడెన్షియల్ ఇవ్వకుంటే how much they suffer, how much they humiliate, how much మీరెంత సఫర్ అవుతారు, వాళ్ళెంత సఫర్ అవుతారు. అంతెందుకు, మన ఏ మతంలో అయినా పెళ్లి కాని వాళ్ళని పూజలకు, అర్హతకి, సొసైటీలో ఒక స్టేటస్ కూడా, అంటే they not even consider, they don't even recognize. Even మన సనాతన ధర్మంలో కూడా పెళ్లి కాని వాళ్ళు they not fit for lot of activities. That's a reason. అంటే సోషల్ సపోర్ట్ అని, నాకు సోషల్ సపోర్ట్ అవసరం లేదు, I got enough money, I can spend అంటారు. మీ బ్యాంక్ బ్యాలెన్స్ ఒక బిలియన్ డాలర్స్ ఉన్నా కానీ మనం బ్రతికేది సొసైటీలోనే, ఎక్కువ టైం స్పెండ్ చేసేది సొసైటీలోనే. నాకు సంతోషం వచ్చింది, నేను పంచుకోవాలంటే నలుగురు ఉండాలా. నలుగురు లేకుండా నా సంతోషాన్ని పంచుకోకుండా సంతోషానికి మీనింగే ఉండదు. నాకు పాజిటివ్ హార్మోన్స్ వస్తాయి, ఆక్సిటోసిన్, డోప డోపమిన్ అలాంటి హార్మోన్స్ వస్తాయి కదా. నలుగురు పంచుకోవడానికి లేకుంటే హార్మోన్స్ రిలీజ్ కావండి, బాడీలో రిలీజ్ కావు. అంటే ఐసోలేషన్ ఉంటాం. నువ్వు ఎంత సాధించినా ఆ, నలుగురు చెప్పుకోని వాళ్ళు, అంటే షేర్ చేసుకోని వాళ్ళు లేకుంటే achievement is equal to null. దానికి ఏముండదు. సో సోషల్ లైఫ్ అనేది చాలా ఇంపార్టెంట్. నలుగురితో పంచుకోవడం, అది పాజిటివ్ కావచ్చు, నెగిటివ్ కావచ్చు. కొన్ని డౌన్ సైడ్స్ కూడా ఉంటాయి సొసైటీలో, but there lot of positives. ఇంకోటి ఇంపార్టెంట్ ఏంటంటే, మనిషి ఆయుష్ ఎక్కువ ఉండాలంటే హెల్తీ సోషల్ లైఫ్ కూడా ఉండాలి. ఇప్పుడు హైయెస్ట్ లాంజివిటీ అంటారు ఇంగ్లీష్లో. ఎక్కువ ఆయుష్ ఉన్న కంట్రీస్లో గొప్ప ధనవంతులు లేరు, గొప్ప రిచ్ కంట్రీస్ లేవు. సోషల్ లైఫ్ ఇండెక్స్ ఎక్కువ ఉన్న కంట్రీస్లో longevity ten to fifteen years life span ఎక్కువ ఉందండి. They're average people, they're not rich, but వాళ్ళ దగ్గర సోషల్ లైఫ్ ఎక్కువ ఉంది ఆ కంట్రీస్లో. వాళ్ళ దాంట్లో సెన్సెస్ తీస్తే, సర్వేలు చూస్తే, సైంటిఫిక్ స్టడీస్లో అంతా కూడా the single most reason, contributing reason ఏంటంటే సోషల్ లైఫ్ ఇండెక్స్ బాగా ఉంది వాళ్ళ దగ్గర. హై సోషల్ లైఫ్ ఉన్న దగ్గర ఒక పదిహేను సంవత్సరాల లైఫ్ అనేది ఎక్స్టెండ్ అవుతుంది. So that is the power of social life. So social needs ఉంటాయి. ఇవన్నీ కూడా మీకు ఇప్పుడు అర్థం కాకుండా ఓవర్ ఏ పీరియడ్ అన్నీ అర్థమవుతుంటాయి.
ఓకే
కాకపోతే చేతులు కాలాక ఆకులు పట్టుకొని ఏం లాభం అన్నట్టు ఆ రియలైజేషన్ థర్టీస్లో, ఫార్టీస్లో, ఫిఫ్టీస్లో అయ్యే బదులు ఇప్పటి నుంచి అవ్వండి, క్లారిటీ తెచ్చుకోండి.
లో
పెళ్ళి అనేది మీ ఆటోనమస్. చాలా మంది జెన్జీకి ఏముంటుంది అంటే, పెళ్ళి అనగానే నా ఫ్రీడమ్ వెళ్ళిపోతుంది, నా స్వేచ్ఛను అపహరించినట్టు అవుతుంది.
అదొకటే కాదు సార్, మీరు ఇందాక కొన్ని చెప్పారు కదా, ఫిజికల్ నీడ్ అండ్ అది సోషల్ నీడ్, ఇవన్నీ చెప్పారు కదా.
Hmm.
వాళ్ళు ఎక్కువగా ఫ్రెండ్స్కి ప్రియారిటీ ఇవ్వడం ఆ, ఈ జెన్సీ వాళ్ళు.
Hmm.
ఇప్పుడు వాళ్ళకి సోషల్ నీడ్ అనుకోండి, డబ్బుతో అంతా కొట్టే కొనొచ్చు, సొసైటీకి నేను ఎందుకు భయపడాలి, నా దగ్గర డబ్బు ఉంటే సొసైటీ నా వెనకాల ఉంటుంది అన్నట్టు. అండ్ ఫిజికల్ నీడ్ అనుకోండి, అదేంది ఫ్రెండ్స్ విత్ బెనిఫిట్స్ అని ఎంజాయ్ చేయడం ఎందుకు? అదే ఫ్యామిలీ అని అంటే ఒక బర్డెన్గా ఫీల్ అవుతున్నారు, నా ఫ్రీడమ్ పోతుంది, నా లైఫ్లోకి ఇంకెవరైనా వస్తే నేను ఆ, ఇవన్నీ ఇప్పుడు ఇంకా మీరు కొన్ని నీడ్స్ చెప్పారు.
కరెక్ట్ కరెక్ట్ మీరు చెప్పినవన్నీ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి. నేను ఏకీభవిస్తున్నాను, జెన్జీకి నేను సపోర్ట్ చేస్తున్నాను.
ఆహా.
ఇవన్నీ కూడా కరెక్టే, మీరు మీరు విన్నే కరెక్టే. మ్యారేజ్ అనగానే అదే డబ్బులు ఉంటే మీరు చెప్పినవన్నీ కూడా ఆ, ఇప్పుడు young generations they are believing it currently, but అవి ఈక్వేషన్స్ మారుతాయి over a period over a period.
ఉమ్. um.
మన ఫ్రెండ్స్ ఉన్నారు, నాకు బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారు, నాకు ఎందుకు ఎందుకు కావాలంటే ఆ ఫ్రెండ్ కూడా పెళ్ళి అవుతుంది, దూరం వెళ్ళిపోతారు.
ఉమ్.
No one can stay with you.
um.
నీ తోబుట్టే నీ దగ్గర ఉండరు, తర్వాత వెళ్ళిపోతారు, దూరం అయిపోతారు, అందరూ దూరం అవుతారు.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే అందరూ కూడా చిరకాలం మా ఫ్రెండ్స్ మన దగ్గర ఉండరు. ఇప్పుడు గ్లోబలైజ్ వరల్డ్, ఒకరు అమెరికాలో ఉంటారు, ఒకరు కెనడాలో ఉంటారు, ఆస్ట్రేలియాలో ఉంటారు.
ఉమ్.
We can get the same bonding with that friends.
Um.
So లైఫ్లో మిగిలేది మనం ఒక్కరమే. పెళ్లి కాకుండా వాళ్ళు ఒక్కరే మిగిలిపోతారు తప్ప ఇంట్లో ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ, ఉమ్మడి కుటుంబంలో పుట్టి పెరిగిన వాళ్ళు కూడా ఒక్కరు ఏకాకి మిగిలా మిగిలాల్సిందే.
ఉమ్. ఉమ్.
సో అది పర్మనెంట్ కాదండి, టెంపరీ అది.
ఉమ్. అదే.
ఫ్రెండ్స్ చాలా ఇంపార్టెంట్ లైఫ్లో. ఇంతకుముందు అనుకున్న ఆయుష్ పెరుగుతుంది, ఫ్రెండ్లీగా ఉండాలి. ఆ ఫ్రెండ్స్ పోయినాక కొత్త ఫ్రెండ్స్ని చేసుకోవాలి, ఎందుకంటే ఆ ఫ్రెండ్స్ కూడా వెళ్ళిపోతారు, దూరం అవుతారు.
ఉమ్.
లోకల్గా మళ్ళీ ఫ్రెండ్స్ చేసుకోవాల్సింది. This is an ongoing process.
Um.
So ఇక్కడ మీ ఫ్రీడమ్ను అపహరించుకోవడం కాదు, మీరు ఎక్స్టెండెడ్ ఫ్రీడమ్ని అచీవ్ చేస్తున్నారు పెళ్లి చేసుకుంటే. Think from positive side, negative side.
um. um.
ఇంకొకటి అండి, యాక్చువల్గా వాళ్ళ తప్పు లేదు, యంగ్ జనరేషన్ జెన్జీ వాళ్ళ తప్పు లేదు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఎక్కడ చూసినా సోషల్ మీడియాలో, న్యూస్లో, సొసైటీలో, అంతెందుకే ఇంట్లో కూడా పెళ్ళంటే ఒక తెలియని ఒక ప్రాబ్లమేటిక్ ఇష్యూ. పెళ్ళిలో చాలా సమస్యలు వస్తాయి, ఒకరు ఫ్రీడమ్ ఒకరు పోతుంది, ఒకరు సాక్రిఫైస్ చేసుకుంటారు, ఇది అది అని మొత్తం ఒక నెగిటివ్ బ్రెయిన్ వాష్ అయిపోయిందండి పెళ్లి గురించి.
ఉమ్.
ప్రతి ఒక్కరు పెళ్లి మీద మీమ్స్ రాస్తారు, నెగిటివ్ మీమ్స్, సెటర్లు వేస్తారు.
ఉమ్.
కానీ వాళ్ళు కూడా వెళ్ళి పెళ్లి చేసుకుంటారు, హ్యాపీగా కాపురం చేసుకుంటారు.
సూపర్.
తెలియకుంటే వాళ్ళు ఏం చేస్తున్నారంటే యంగ్ జనరేషన్ జెన్జీ లాంటి వాళ్ళని, పెళ్లి కాని వాళ్ళని అదే మిస్గైడ్ అవుతుంది వాళ్ళకి, రాంగ్ వెళ్ళిపోతున్నారు.
ఎగ్జాక్ట్లీ.
కానీ ఒక స్టేజ్ వచ్చినాక రియలైజ్ అవుతారు వాళ్ళు.
ట్రూ. ఉమ్.
లైఫ్లో ఏది కూడా హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ కాదు, హండ్రెడ్ పర్సెంట్ ఇంపర్ఫెక్ట్ కాదు. పెళ్ళి అనేది మీ చాయిసే, జెన్జీ మీరే డిసైడ్ చేసుకోవాలి. కాకపోతే మీరు విన్నవన్నీ నిజాలు కాదు, చూసేటివన్నీ నిజాలు కాదు.
ఉమ్.
రియల్ అనేది వేరు, థియరీ వేరు, ప్రాక్టికాలిటీ వేరు. థియరీలో ఏదైనా చెప్పొచ్చు మనం, కానీ ప్రాక్టికాలిటీ మనం చూడొచ్చు.
ఉమ్.
ఒక ప్రైమ్ మినిస్టర్ కావాలంటే థియరాటికల్గా చెప్పొచ్చు మనం, ఇది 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 చేస్తే పిఎం అవుతాం, ఇది ఇది చేస్తే మనం ఎలాన్ మస్క్ దాటి వెళ్ళొచ్చు అంటాం.
ఉమ్. ఉమ్.
థియరీ అది. ప్రాక్టికల్కి వెళ్తే when we see practicality that is altogether different.
Exactly.
So మీరేంటంటే ప్రాక్టికల్ మైండ్ సెట్ తోటి, ప్రాక్టికల్ ఇన్సైట్స్ తోటి అవేర్నెస్ బాగా పెంచుకోండి మీరు.
Um.
Clarity is power and super power. ఈ క్లారిటీని పెంచుకుంటే పెళ్లి చేసుకోవాలా వద్దా అనేది మీరే డిసైడ్ చేయండి, బట్ లోతుగా థింక్ చేయండి. That is your choice.
Okay, nice advice అండి. Thank you so much for coming here.
Yeah, thanks అండి.
Yeah అండి.
And don't forget to subscribe to iDream.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.